మీ వాళ్ళు మీకు చెప్తారు కదా.
వాళ్ళంతా హ్యాపీగా ఉన్నామని చెప్పారు, బెస్ట్ మీటింగ్ అన్నారు. అంటే ఎజెండా లేని మీటింగ్ కాబట్టి డెఫినెట్గా బెస్ట్ మీటింగ్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఒక పాయింట్ లేదు, వాళ్ళకి ఒక పాయింట్ లేదు. వాళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు, వీళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు కాబట్టి అద్భుతమైన మీటింగ్ అది. ఎవ్వరికీ ఏ రకమైన బాధ లేకుండా జరిగింది, అద్భుతంగా జరిగింది.
అయితే సీఎం గారు ఒక మాట్లాడుతూ ఆహ్, ఎనిమిది సార్లు మా దగ్గరికి వచ్చారు సినిమాల కోసం, మేము రేట్లు పెంచాము, మేము గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత, కానీ మీ నుంచి మాకు రిటర్న్ ఏం లేదు. ఆ ప్రభుత్వం
కాదు, అది అది కాదు. ఆయన ఏమన్నారంటే, నా బోటి పని లేని వాళ్ళు కొంతమంది లంచం తీసుకుని టికెట్ రేట్లు పెంచారు అని చెప్పారు అని మీడియాలో ఎక్కడో చెప్పారు. చెప్తే ఆయన ఎనిమిది జీవోలు వేసి, ఈ ఎనిమిది జీవోల్లో ఎవరు ఇచ్చారో నాకు చూపించండి అని అడిగారు. నాకు తెలిసింది ఇది. సో ఎవరు ఇవ్వలేదు కాబట్టి అందరూ నోరు మూసి కూర్చున్నారు.
సార్, ఫైనల్గా ఇండస్ట్రీకి అంటే తెలంగాణ గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయింది. ఇండస్ట్రీ ఏదైతే అనుకుంటున్నాం మనం ఇప్పుడు, ఈ ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గర పోవడానికి వన్ ఇయర్ ఎందుకు పట్టింది?
ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఏం పని ఉంది వీళ్ళకి?
సమస్యలు, ఇండస్ట్రీ సమస్యలు.
సమస్యలు ఉంటే వెళ్ళాలి. సమస్య ఏంటి? ఇప్పుడు నేను వెళ్ళిన సమస్య కోసం వెళ్ళలేదు కదా, నేను ఫలానా సమస్యకి వెళ్ళారని ఎవరినైనా చెప్పమనండి ఒకళ్ళు.
అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయితే తిట్లు మెట్లు గవ- మీ ఇండస్ట్రీ. తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గర పోవడానికి సంవత్సరం ఎందుకు పట్టింది అనేది నా క్వశ్చన్.
బర్త్డే.